Dharmasandehalu. గ్రహణ శాంతి ఎందుకు? చేయించుకోకపోతే ఏమవుతుంది? గ్రహణ శాంతి ఎందుకు అంటే యాక్చువల్గా గ్రహణ సమయంలో మనకి రవిచంద్రులు ఇద్దరు కూడా దుర్గోచరం అవ్వరు. ఒకటి ఫస్ట్ పాయింట్. ఆ ప్రత్యక్ష దైవాలుగా రవిచంద్రులు ఇద్దరిని కూడా మనం పూజించేటువంటి అలవాటు ఉంది మనకి. వాళ్ళు దేవతలు అనేక మంది ఉన్నారని అనుకుంటున్నాం మన మతాచారం ప్రకారంగా. అందులో గోళ రూపంలో మనకి ఖగోళ విన్యాసం చేస్తూ రవిచంద్రులు ఇద్దరు కూడా కనబడుతున్నారు. అందుకోసమే వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని నియమాలు కూడా మన నిత్య జీవితంలో ఏర్పాటు చేశారు. అలాంటి ప్రత్యక్ష దైవాలైనటువంటి రవిచంద్రుల యొక్క మృగ్యం అయ్యేటువంటి సన్నివేశాన్నే గ్రహణంగా మనం ఇక్కడ చిత్రీకరించాం. రాహుగతులు అడ్డుపడుతున్నారు. దాని మూలంగా భూమికి సూర్యుడికి చంద్రుడికి మధ్యలో వచ్చేటువంటి ఈ యొక్క రాహుగతుల ప్రభావంగా వాళ్ళు కనబడట్లేదు కాబట్టి దాన్ని మనం గ్రహణంగా భావించి దానికి శాంతి చేసుకోవడం. ఈ శాంతి అనేది వ్యవస్థాపరంగాను వ్యక్తిపరంగాను కూడా. వ్యవస్థ అంటే ఏంటంటే దేవాలయాలకు సంబంధించినటువంటి సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే గ్రహణ సమయానికి ఇళ్లలో మరి ఇల్లు అంతా కూడా దర్భలు వేసి ఉంచడం చేస్తూ, వ్యక్తిగతంగా మనకి మన జన్మ నక్షత్రం, మన జన్మరాశి వీటి సంబంధంగా కనుక ఈ గ్రహణం ఏర్పడిన రోజు ఏదైనా సంబంధం కనుక ఉంటే వాటిని శాంతి చేసుకోవడం అనేది జ్యోతిష్ శాస్త్రరీత్యా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మన సనాతన ధర్మాన్ని నమ్మాం, ఇక్కడ సైన్స్తో సంబంధం కాదు. ఇక్కడ సనాతన ధర్మం మత ఆచారం ఇదంతే. వాళ్ళు కూడా హేతువాదులు కూడా మూర్ఖంగా మనని ప్రశ్నించట్లా. వాళ్ళు ఏమంటున్నారంటే ఇది మీ మత సంబంధమైన విషయం అయితే దాన్నేం మాట్లాడద్దు, ఒకవేళ ఇది సైన్స్ అంటారా మాకు కారణం చెప్పండి అని అడుగుతున్నారు వాళ్ళు కూడా. ఇక్కడ కూడా మీరు అడిగిన దాని ప్రకారంగా నేను సైంటిఫిక్గా అంటే నేను చెప్పలేను, సైన్సా కాదా అంటే చెప్పగలని పండితులు ఏమైనా ఉన్నారో నాకు తెలియదు. నేను మాత్రం ఇది సైన్స్ అని చెప్పలేను, కానీ మనకి మతాచారంగా వస్తుంది. ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఈ మహర్షులు రాసుకొచ్చినటువంటి వాక్యాలని పెట్టి అరే నైనా గ్రహణం ఏర్పడినప్పుడు మీ రాశికి కనుక గ్రహణం ఏర్పడితే శాంతి చేయించుకోండి రా అని చెప్పారు. అది మనం అనుష్ఠిస్తున్నాం. తర్వాత దాని మూలంగా చేయించుకోకపోతే ఏమవుతుంది అంటే, ఎవరి ఎక్స్పీరియన్స్ వాడిది, దాన్ని నమ్మాం. ఈ నమ్మిన తర్వాత ఈ గ్రహణం అయిన తర్వాత పొరపాటున ఏదైనా చిన్న సమస్య వచ్చింది, మనం శాంతి చేయించుకోవాలి. మరి శాంతి చేయించుకోపోయేసరికి దాంతో ఏదో తుమ్మో దగ్గో ఏవో వచ్చింది. అంటే ఉదాహరణకి తుమ్మో దగ్గో అంటున్నాను, అట్లా కాదు, ఏదైనా కొంచెం ఇబ్బంది వచ్చింది, ఇదిగో గ్రహణం మన నక్షత్రంలో వచ్చింది, శాంతి చేయించుకోలేదు కాబట్టి అని మనం ఈ సనాతన ధర్మ సంబంధమైన విషయాలను నమ్ముతున్నాం కాబట్టి నమ్మిన వాళ్ళ కోసమే. ఇప్పుడు నమ్మిన వాడు ఎట్లాగో చేయించుకోడు, వాడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది నమ్మిన వాడికి చెప్పాలి. నమ్మిన వాడికంటే ఇంకా రేపు పొద్దున ఏదైనా ఆదిదేవత ప్రతిబంధకం వస్తే వచ్చాక అప్పటికప్పుడు సరి చేసుకోలేం కదా. కాబట్టి ఇది పెద్దవాళ్ళు మహర్షులు ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్పారు, జ్యోతిషాస్త్ర గ్రంథాలు చెప్పారు. గ్రహణ సమయంలో నీ రాశికి సంబంధించి ఏదైనా సరే గ్రహణం ఏర్పడితే శాంతి చేయించుకోరా అబ్బాయి అని చెప్పారు. కాబట్టి చేయించుకోకపోతే ఏమవుతుంది అంటే ఒక్కొక్కడికి ఒక రకమైన ఎక్స్పీరియన్స్ ఎదురైంది. ఆ ఎక్స్పీరియన్స్ ఈ గ్రహణం మూలంగానే వచ్చిందని చెప్పారు వాళ్ళు. అదే మనం ఇక్కడికి అలా 10 మంది చెప్పారు, 20 మంది చెప్పారు, 30 మంది చెప్పారు, అది శాస్త్రం అయిపోయింది చివరికి. కాబట్టి ఇక్కడ గ్రహణానికి శాంతి చేయించుకోవడం అనేది మనకి మొదటి నుంచి కూడా మన మత ఆచారం ప్రకారంగా సనాతన ధర్మంలో ఇది ఒక పార్ట్ మనకి ఏర్పడింది. కాబట్టి గ్రహణం ఆ ప్రభావం గ్రహరూపంగా మన జీవితంలో జరిగేటువంటి సన్నివేశాలకి వాటిని ముడిపెట్టి మాట్లాడుకోవడం అనేది ఒక అలవాటుగా మనకి నడుస్తుంది మన జ్యోతిష్ శాస్త్రం అనే దానికి. ఎందుకంటే వేదాలు శాస్త్రాలు అనే పేరుతో శాస్త్రాల్లో జ్యోతిష్ శాస్త్రాన్ని అడ్డుపెట్టుకుని ఈ జ్యోతిష్ శాస్త్రంతో తిథివార నక్షత్ర యోగకరణాలు, ధర్మ విషయాలు, అలాగే కర్మకాండ ఆచరణ వీటికన్నిటి కూడా వాడుకుంటూ ఇందులో మరి భాగంగా అన్ని విషయాలు మనం పాటించుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి అది నిర్దేశించిన రీతిగా నడవడం అనేది మనకు అలవాటైంది శాంతి మార్గాల విషయంలో. కాబట్టి ఇక్కడ గ్రహణానికి కూడా శాంతి చేసుకోవడం అలవాటైంది కూడా చేసుకుంటున్నాం. అంతే, మా మతాచారం మేము చేసుకుంటున్నాం అంతే. దీనికి ఇంకా వేరే వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. చేయించుకోకపోతే ఏమైంది అనే దానికి ఎవరి ఎక్స్పీరియన్స్ వాడిది అని చెప్పాను. కాబట్టి ఎవరి అనుభవాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి దాని మీద గ్రహణ శాంతి చేసుకోవడం అనేది మనకి పెద్దల నుంచి వస్తున్న ఆచారంగా మనం ముందుకు వెళ్తున్నాం. అందువలన అందరూ కూడా ఎప్పుడైనా గ్రహణాలు ఏర్పడినప్పుడు ఇక్కడ ఒక పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడో ఉన్నారు, గ్రహణం ఎక్కడో దేశంలో ఉంది, మీ ప్రాంతంలో కనపడలేదు, శాంతి అవసరం లేదు. ఇప్పుడు చాలా దుర్మార్గంగా అసలే మన మత ఆచారాల మీద అందరూ కూడా ప్రశ్న వేస్తూ ఉంటే మన వాళ్ళు ఇంకా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. ఎక్కడో జరిగే గ్రహణాలకి ఇక్కడ శాంతులు చేయడం అనేది, ఇక్కడ జరిగే గ్రహణాలకి ఎక్కడో ఉన్న వాళ్ళకి శాంతులు చేయడం అనేది, ఇవి రెండు కూడా తప్పుడు వ్యవహారాలు. వాళ్ళని కనుక వాళ్ళు ఎంకరేజ్ చేస్తే రేపు పొద్దున మన సమాజానికి చాలా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. అందరూ చాలా అడుగుతున్నారు, ఏమండి అమెరికాలో ఉన్నాం, లేకపోతే ఆస్ట్రేలియాలో ఉన్నాం, అక్కడ గ్రహణం లేదు, ఇక్కడ ఇండియాలో గ్రహణం శాంతి చేయించుకోవాలని అంత దుర్మార్గమైన పరిస్థితి తీసుకొచ్చారు మన వాళ్ళు. కాబట్టి మన వాళ్ళు నడవడి కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గమనించుకుంటారని భాషిస్తూ నేను చెప్పిన దాంట్లో అక్షర సత్యం ఉంది. మీరు గ్రహణం అయిన తర్వాత దేవాలయాలు చూస్తే అమెరికాలో ఉన్న వాళ్ళకి, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళకి ఇక్కడ జపాలు దానాలు చేస్తే వీడియోలు చూపిస్తున్నారు ఫోన్లలో. చాలా తప్పు వ్యవహారం, అట్లా చేయకూడదు, తప్పది. అక్కడ అమెరికాలో వాళ్ళు గ్రహణం లేనప్పుడు ఇక్కడ శాంతి చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి అట్లా గమనించుకోండి. మరి వ్యవస్థని తప్పుదోవ పట్టిస్తూ, తప్పుడు సంకేతాలతో నడిపిస్తూ ఇతరులు మన మీద దాడి చేసేలాగా ప్రవర్తించదని చెప్పి ఆశిస్తూ స్వస్తి.